Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు మన ఎడల గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడండి. రాబోవు కాలమందు ఆయన ఉద్దేశములు అన్నీ కూడా మన మేలు కొరకే, మనకు సం మనకి సమాధానకరమైనవే ఆయన చేస్తాడు కానీ హానికరమైనవి చేయడు. ఆయన ఆయన మనుషుల ఎడల ఒక ఉద్దేశాలు, ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడండి. దేవుణ్ణి మనం ఆలోచించినట్లయితే, దేవుడి యొక్క గొప్పతనాన్ని మనం ఒకసారి గ్రహించినట్లయితే, దేవుడు మనిషి కోసం ముందుగా అన్నీ ఏర్పాటు చేశాడు. ఒక మనిషిని సృష్టించడానికి ముందు దేవుడు అన్నిటినీ ఏర్పాటు చేశాడు. మనిషి బ్రతకడానికి కావలసిన నీరు, గాలి, ఆహారము సమస్తము దేవుడు సమకూర్చిన తర్వాత అప్పుడు మనిషిని దేవుడు చేశాడు. అయితే మనిషి మనిషికి దేవుడు నిత్య జీవాన్ని ఇచ్చాడు, నిత్యము బ్రతికే కృపనిచ్చాడు. కానీ దేవుని ఆజ్ఞను అతిక్రమించి ఆ యొక్క దేవుడిచ్చు ఆ బహుమానాన్ని, ఉచితమైన కృపను మానవుడు పోగొట్టుకున్నాడండి. ఈ రోజున మరి ఇన్ని ఇబ్బందులు, ఇన్ని సమస్యలు పడుతున్నామంటే, ఇన్ని శ్రమలు కలుగుతున్నాయంటే అవి మనంతటా మనం తెచ్చుకున్నవే. ప్రేమ కలిగిన తండ్రి తన రూపంలో మనిషిని సృష్టించుకున్నాడు. దేవుడు ఎలా ఉంటాడు అంటే బైబిల్లో ఏముంది? తన రూపంలో దేవుడు మనిషిని చేశాడు. అంటే ఈ లోకంలో ప్రతి జీవిని, జంతువుల్ని, పక్షుల్ని అన్నిటినీ కూడా వేరే వేరేగా చేశాడు దేవుడు. మనిషిని మాత్రం తన రూపంలో చేసుకున్నాడు. అందుకనే మనిషి అంటే దేవుడికి ప్రేమ. నరులంటే ఆయనకి ఎంతో ప్రేమ. ఈ లోకమును ఎంతో ప్రేమించాడు దేవుడు, ఎంతో ముచ్చటగా తన రూపంలో చేసుకున్నాడు. అయితే వాళ్ళకి వాళ్ళకి ఏ అపాయాలు సంభవించకూడదు, ఏ ఆపదలు సంభవించకూడదు అని దేవుడు అనుకున్నాడు. చిచ్చులు పెట్టే అపవాది తిరుగుతుంది ఈ లోకంలో. గర్జించు సింహం వలె అపవాది తిరుగుతున్నాడు. అపవాది నుంచి విడిపించాలి అని దేవుడు ఒక ఏర్పాటు చేశాడండి. ఆయన ఒక ఉద్దేశంతో దేవుడు ఏది చేసినా సమాధానకర్త ఆయన. ఆయన అంత సక్రమంగా నడిపిస్తాడు, క్రమంగా నడిపిస్తాడు ఒక ఉద్దేశంతో. ముందు ముందు నా బిడ్డలు నా బిడ్డలు మరణం అనే శాపం పాలయ్యారు. ఆ శాపం నుంచి విడిపించాలి అని దేవుడు ఒక రక్షణ ఏర్పాటు చేశాడండి. ఆ రక్షణే యేసయ్య.
యేసయ్యందు నమ్మిక ఉంచిన వాళ్ళందరూ కూడా నిత్య జీవం పొందుకుంటారనమాట. ఆ నిత్య జీవం పొందుకుని ఆ నిత్య జీవంలోనికి మనం వెళ్ళినప్పుడు, దేవుడు ఇవ్వబోతున్న ఆ పరదేశుని మనం పొందుకున్నప్పుడు అందులో మేలుకరమైన జీవితాన్ని మనం అనుభవిస్తాం, సమాధానకరమైన జీవితాన్ని మనం అనుభవిస్తామండి. ఎటువంటి హాని ఉండదనమాట. దేవుని కాపుదల్లో ఉంటాము. అపవాదికి అనంత నాశనం దేవుడు కలుగజేస్తాడు. కాబట్టి ఆయన సంగతులు, ఆయన ఉద్దేశించిన సంగతులు రాబో కాలమందు మనకు నిరీక్షణ కలిగినట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైనవి కావు. కాబట్టి దేవుడు ఇవ్వబోతున్న బహుమానాలను మనం పొందుకోవాలంటే దేవుడు మన ఎడల కలిగి ఉన్న ఉద్దేశాలు, ఆ ప్రణాళికలు, ఆయన ఇచ్చిన వాగ్దానాలు మన ఎడల నెరవేర్చుకోవాలంటే మనం దేవుని యందు నిరీక్షణ కలిగి, నమ్మకం కలిగి ఆయన మార్గాల్లో నడుచుకోవాలి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. దేవుని మీద నమ్మకం ఉంచిన బిడ్డలను ఎంత మాత్రమూ ఆయన సిగ్గుపరచడు. ఈ రోజున అనుకోవచ్చు, మా యొక్క పరిస్థితులు ఇంక ఇలాగే ఉంటాయి, మా బ్రతుకులు ఇంతే, ఇంక మారవు, మేము ఇంక ఇలానే ఉంటున్నాము, దేవుడు మాకేం చేశాడు ఇలా అంటారేమో, ఇలా అనుకుంటున్నారేమో. కానీ ఇలాగే ఉండిపోవండి మన పరిస్థితులు. దేవుడు ఇవ్వబోతున్న బహుమానాలు గొప్పవి. ఆయన నమ్మిన బిడ్డల్ని దేవుడు ఐశ్వర్యవంతులుగా ఉంచుతాడు. అందుకనే యేసయ్య చెప్పారు, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి. ఏమి తిందామా ఏమి త్రాగుదామా అని ఆలోచించొద్దు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి. దేవుని నీతిని దేవుని రాజ్యాన్ని మనం వెతకగలిగితే, ఆయన నీతి మార్గాల్లో మనం నడుచుకున్నట్లయితే మనం నెమ్మదితో సమాధానం కలిగి ఉంటాం. ఈ లోకం ఈ లోకంలో జరిగే వాటి మీద మన దృష్టి అనేది ఉండదు. ఈ లోక ధనం మీద, మరి ఈ లోక అందచందాల మీద మన దృష్టి వెళ్లకుండా దేవుని ఆత్మతో మనం ఎప్పుడూ నింపబడతామన్నమాట. దేనికి ఆకర్షితులం అవ్వకుండా ఉంటాము, దేవుని యందే ఆకర్షితులమై ఉంటామన్నమాట. కాబట్టి మరి పైనున్న వాటినే వెతికే వారంగా ఉండాలి కానీ ఈ భూ సంబంధమైన వాటి కొరకై మన ప్రయాసము ఉండకూడదు. మన ప్రయాసం వ్యర్థమైన ప్రయాసంగా ఉండకూడదు. దేవుని యందు మన ప్రయాసాన్ని మనం నడిపించుకోవాలి. కాబట్టి దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని వెది వెతికినప్పుడు దేవుడు ఇవ్వబోతున్న ఆ సమాధానకరమైనటువంటి బహుమానాలను మనం పొందుకుంటాం అన్నమాట. మరి అట్టి మార్గంలో దేవుడు అందరినీ నడిపించునుగాక. దేవుడు ఇవ్వబోయే బహుమానాలు అందరూ పొందుకుందురుగాక. ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరచు.